ఓహో,
40 to 50K.
Second హ్యాండ్లో ఏం దొరకవా?
సెకండ్ హ్యాండ్లో దొరకడానికి సెకండ్ హ్యాండ్ శారీస్ కూడా అమ్ముతారండి.
ఓకే,
ఒక్క నిమిషం Aunty.
Border.
పెళ్లి చూపులు కదండి, కొంచెం మంచిగా చూపించండి.
ఆంటీ చూస్తున్నాం ఆంటీ, మీరేం టెన్షన్ పడకండి, మంచి చీరలో కొని పెడతాం.
హే సూర్య, హాయ్.
ఆంటీ ఒక్క నిమిషం అండి, మళ్ళీ చేస్తాను.
నువ్వేంటి ఇక్కడ?
హాయ్, ఫ్రెండ్స్తో చిన్న షాపింగ్ ఉంటే వచ్చాను.
ఓ యాక్చువల్లీ మమ్మీ నీకు పెద్ద ఫ్యాన్ అనమాట, నిన్ను కలుస్తా అని చెప్పింది. తిన్నాక వెళ్దామా?
ఫ్రెండ్స్తో వచ్చాను, మళ్ళీ ఫీల్ అవుతారు, తర్వాత ఎప్పుడైనా వస్తాలే.
యాక్చువల్లీ నేను నీకు విషయం చెప్పాలి. అది ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా, బట్ అది
ఒక్క నిమిషం, నేను ఒక విషయం చెప్పాలి. నేను యాక్చువల్గా ఫేషియల్ సరిగ్గా గుర్తుపట్టలేను.
ఏంటి?
ఇప్పుడు కూడా నీ టాటూ చూసి గుర్తుపట్టొచ్చాను తప్ప, లేకపోతే నువ్వు ఎలా ఉంటావు కూడా నాకు తెలియదు. మా